భక్తులందరికీ హరే కృష్ణ అండి. ఈ ప్రయాగరాజులో త్రివేణిలో స్నానం చేసిన తర్వాత, వటవృక్షానికి ప్రదక్షిణ చేసిన తర్వాత ఆ ప్రయాగరాజులో ఉన్న అధిష్టాత్రి దేవత వేణి మాధవుడు, ఆయన్ని తప్పకుండా దర్శించాలి. పద్మపురాణంలో వేణి మాధవుడిని దర్శించడం వల్ల కలిగే ఫలితం గురించి చెప్పబడిందండి. వేణి మాధవుడు అక్కడున్న అధిష్టాత్రి దేవత. మాధవాఖ్య తత్ర దేవః సుఖం తిష్టతి నిత్యసః తస్య వై దర్శనం కార్యం మహాపాపై ప్రముచ్యతే. ఈ వేణి మాధవుడిని దర్శించడం అత్యంత సుఖదాయకం, నిత్యం. ఆయన నిత్యము అనాది కాలం నుంచి ఉన్నారు, ప్రళయం కాలంలో కూడా అలాగే ఉంటారు. కనుక నిత్యసహ తస్య వై దర్శనం కార్యం, ఆయన దర్శిస్తే మహాపాపై ప్రముచ్యతే, భయంకరమైన మహాపాపాలు కూడా నశించిపోతాయి. కనుక తప్పకుండా ఈ వేణిమాధవుడిని దర్శించాలి. శాస్త్రంలో చెప్పబడింది ఈ ప్రయాగరాజులో 12 మాధవులు ఉన్నారు. శంఖమాధవుడు, చక్రమాధవుడు, గదాపాద మాధవుడు, పద్మమాధవుడు, అనంత మాధవుడు, బిందు మాధవుడు, మనోహర మాధవుడు, హసి మాధవుడు, సంకష్టహర మాధవుడు, ఆది వేణి మాధవుడు, ఆది మాధవుడు, వేణి మాధవుడు. ఇలా 12 రకాల మాధవుల గురించి, 12 రకాల మాధవుల గురించి చెప్పబడింది. ఇప్పుడు ప్రస్తుతం కొన్ని మాధవులను మాత్రమే మనం ప్రయాగరాజులో దర్శించవచ్చు. స్వామి చతుర్భుజ రూపంలో శంఖచక్ర కథాపద్మాలు పట్టుకొని ఉంటారండి. కనుక ప్రయాగరాజులో తప్పకుండా దర్శించాల్సింది ఈ వేణి మాధవుడు. అలాగే అక్కడ శక్తిపీఠం కూడా ఉందండి, లలితా శక్తిపీఠం. అమ్మవారు ఉన్నారు, స్వామి ఉన్నారు వైష్ణవులకి, అలాగే శైవులకి సోమేశ్వరుడు ఉన్నారు శివుడు భక్తులకి వారు వెళ్ళి, అలాగే అమ్మవారి శక్తి భక్తులు లలిత శక్తిపీఠం కూడా ఉంది. కనుక ఎవరు వైష్ణవులైనా సరే, శైవులైనా సరే, శక్తియా భక్తులైనా సరే, ఎవరైనా సరే అందరికీ కూడా సేవింపదగినది శ్రీ ప్రయాగరాజు త్రివేణి సంగమం. త్రివేణి సంగంలో స్నానం, అక్షయవటానికి ప్రదక్షిణము, వేణిమాధవుని దర్శించడం, అప్పుడే సంపూర్ణమైన పూర్ణమైన ఫలితం.